హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవైతే రేషన్ రైసు అరిసెలు చేయటం కోసం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు ఇలా నానబెట్టుకోవాలి. వీటిని వీటిని శుభ్రంగా వాష్ చేసుకుంటే స్మెల్ ఉండదు. శుభ్రంగా వాష్ చేసుకొని ట్వంటీ ఫోర్ అవర్స్ నా నానిన తర్వాత మిల్లు కోసం అని ఇలా తీసివేస్తున్నాను. వాటర్ మొత్తం దిగాల్సిన అవసరం లేదు, కొంచెం వాటర్ ఉన్నా సరిపోతుంది. ఈ విధంగా మిల్లు పట్టించినటువంటి పిండిని మనం జల్లెడతో చల్లించుకోవాలి. ఇది చూడటానికి చాలా మెత్తగానే ఉంటుంది, కానీ ఇంకా దీనిలో బరక అనేది ఉంటానే ఉంటుంది. జల్లిడి పెట్టి చక్కగా జల్లించుకుంటే పిండి అంతా మెత్తగా వస్తుంది కిందకి. ఇదైతే మాత్రం ఈ విధంగా చల్లించుకోకపోతే అరిసెలు మాత్రం గట్టిగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు డెఫినెట్గా అరిసెల పిండిని తప్పకుండా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న పిండిని ఎక్కువ ఆరిపోకుండా మనం వాటికి క్లాత్ కానీ ఏమైనా కప్పి ఉంచుకుంటే శుభ్రంగా ఉంటుంది. ఆరిపోకుండా పొడిగా లేకుండా తడిగానే ఉంటుంది. చూసారా ఇది ఎంత నూకొచ్చిందో. ఒక్కసారి జల్లిస్తే ఇది ఎంత నూకొచ్చింది. ఇది మనం వేస్ట్ చేయకుండా దీన్ని మనం ఇంట్లోనే మిక్సీ వేసుకోవచ్చు. కావాలంటే మిక్సీ వేసుకొని మళ్ళీ జల్లించుకోవాలి. ఈ విధంగా చల్లించుకున్న పిండి ఆరిపోకుండా మనం క్లాత్ కప్పుకోవాలి. రేషన్ రైసు ఎక్కువగా నానితేనే బాగుంటాయండి. అలాగే అరిసెలకి రేషన్ రైస్ అయితేనే బాగుంటాయి. మామూలు సోనా మసూరి రైస్ కానీ ఇంకేదైనా బియ్యం కానీ అయితే అరిసెలు గట్టిగా ఉంటాయి. రేషన్ రైస్ అయితేనే అరిసెలు చాలా మెత్తగా ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు అవే వాడుతూ ఉంటారు కదా. ఇదైతే అరిసెల బెల్లం అంటారు. మనం షాప్లో అంటే అరిసెల బెల్లం అంటే ఇస్తారు. అరిసెల బెల్లం మామూలు బెల్లంకి తేడా ఏంటంటే, మామూలు బెల్లం లైట్ స్వీట్ ఉంటుంది. ఈ అరిసెలకి వేసే బెల్లం అయితే చాలా తీపి ఉంటుంది. అందువల్ల అరిసెలకి ఈ బెల్లమే పర్ఫెక్ట్గా ఉంటుంది. కాబట్టి అరిసెల బెల్లమే వాడటానికి ట్రై చేయండి. ఈ మెజర్మెంట్ అయితే కేజీకి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ కరెక్ట్గా సరిపోతుంది. అది పర్ఫెక్ట్ కొలతండి. మీరు రైస్ పట్ మరపట్టించుకునేటప్పుడు కొంచెం ఎక్కువగానే పట్టించుకోండి. ఇప్పుడు కేజీ చేయాలనుకుంటే మీరు ఒక కేజీన్నర దాకా బియ్యం నానపోసుకొని మరపట్టించుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి బెల్లం పాకం లూజ్ అవుతుంది. అప్పుడు మనం పిండి లేకపోతే ఇబ్బంది పడాల్సి వచ్చింది. కాబట్టి కొంచెం పిండి ఎక్కువగానే వేసుకోండి. ఈ విధంగా కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకోవాలి. మరి ఎక్కువ వాటర్ వేస్తే పాకం రావడానికి చాలా లేటు పట్టింది. కాబట్టి ఒక ఒక త్రీ ఫోర్ స్పూన్స్ దాకా ఉండే వాటర్ వేసుకుంటే సరిపోతుంది. బెల్లం పాకం కరిగించేటప్పుడు మాత్రం హైలో మాత్రం పెట్టకండి. స్టవ్ సిమ్లో పెట్టి కానీ లేదా లైట్ మీడియంలో పెట్టి కానీ మరిగించుకోండి. ఎందుకంటే హైలో పెడితే బెల్లం మాడిపోతుంది. ఇది ఒక టిప్ అండి, అది తెలుసుకోండి. ఈ విధంగా బెల్లాన్ని సిమ్లో ఉంచుకొని లేదా లైట్లో అండ్ మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటా కరిగించుకుంటే బెల్లం చక్కగా కరుగుతుంది. ఆ బెల్లం కూడా మాడదు. బెల్లం మాడిపోతే స్మెల్ డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా జాగ్రత్తగా పాకాన్ని ప్రిపేర్ చేసుకోండి. పాకం అయితే విత్ ఇన్ సెకండ్స్లోనే వచ్చేస్తూ ఉండిద్ది. కాబట్టి టూ త్రీ మినిట్స్కి ఒక్కసారైనా సరే చూసుకుంటూ ఉండండి పాకాన్ని. ఈ అరిసెల బెల్లం పాకం చాలా ఈజీగానే వచ్చేస్తుంది, ఎక్కువసేపు ఉండదు.
అరిసెలు చేయడానికైతే ఈ పాకం అయితే సరిపోదు. అరిసెల పాకం ఎలా ఉండాలంటే మనం ఉండ చేసుకుంటే ఆ ఉండ కొంచెం గట్టిగా ఉండాలి. ఇప్పుడు ఇందాక వచ్చింది కదా, అది చేసే అది బూరెలకైతే సరిపోతుంది ఆ పాకము. కానీ మనం చేస్తుంది అరిసెలు కాబట్టి అరిసెలకైతే అంత లైట్ పాకం సరిపోదు. మనం ఉండ చుడితే ఇట్లా కారిపోతుంది కాబట్టి ఇది పనికిరాదు మనకి. ఇంకొంచెం ఇదిగో చూసారా, ఇట్లా ఉండ చుడితే ఉండలా రావాలి. ఇలా కనుక చేసుకుంటే అరిసెలు బాగుంటాయండి, చాలా మెత్తగా ఉంటాయి. అరిసెల పాకం అంటే ఇది ఇలాగేను, ఇట్లా ఉండలాగా ప్రిపేర్ చేసుకుంటే ఇలా ఉండలాగా రావాలి, గట్టిగా ఉండాలి కాస్త. ఇప్పుడు ఇంకా పాకం వచ్చేసినట్లను దీనిలో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని అలాగే ఒక టూ స్పూన్స్ గీ వేసుకుంటే బాగుంటుంది. ఆ గీ అనేది ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కాకపోతే గీ వేసుకుంటే అరిసెలు మంచి సువాసనగా బాగుంటాయి. మనం ఈ టైంలోనే నువ్వులు కూడా వేసుకోవచ్చు. నేను నువ్వులు వేయలేదు, నువ్వులు పైన అందుదామని పక్కన పెట్టేశాను వాటిని. ఈ విధంగా వేసుకున్న దాన్ని ఇంకా మనం స్టవ్ ఆపేసేసి ఇందులో పిండి వేసుకొని మనం పొడి పిండి వేసేసుకొని మనం కలుపుకోవాలి. కానీ అరిసెలు చేయడానికి అయితే మాత్రం మినిమం ఇద్దరు ఉండాల్సిందేనండి. ఎందుకంటే ఒకళ్ళు పిండి వేస్తుంటే ఇంకొకళ్ళు తిప్పడానికైనా ఉండాలి కాబట్టి ఇద్దరు ఒకే ఇద్దరు పని ఒకళ్ళు చేయలేరు కాబట్టి తప్పకుండా ఇద్దరు ఉండాలి. చూసారు కదా, ఇలా నిదానంగా ఈ పిండి అంతా కలిసిపోయేటట్టు జాగ్రత్తగా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా ప్రిపేర్ అయిపోయింది పిండి మొత్తం దగ్గర పడింది కదా, మరీ ఎక్కువ గట్టిగా తిప్పుకోకండి, కొంచెం లూజ్గానే ఉంచుకోండి. ఇదైతే ఆరిపోకుండా ఉండేటట్టుగా కొంచెం పైన ఆయిల్ కూడా వేసుకోండి. చూసారుగా ఇట్లా ముద్దలాగా వచ్చింది. ఇలా చేసుకున్నాను నేనైతే. ఇవి అరిసెలు చేయడం చాలా కష్టం అనుకుంటాం కానీ ఒకటి రెండు సార్లు చేస్తే వచ్చేస్తాయండి ఈజీగానే. మనం దీనికి ఈ ఆరిపోకుండా ఉండడం కోసం పైన కొంచెం లైట్గా జస్ట్ ఆయిల్ ఇట్లా పైన అట్లా వేసుకోండి పొరలాగా. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని ప్యాన్లో కాగిందో లేదో చూసుకోండి. చూసుకోవడానికి ఒక చిన్నది ఇట్లా ముద్దలాగా వేసి చూశాను. చూసారు ఇట్లా పొంగుతా వచ్చిందో. ఇలా పొంగుతా వచ్చిందంటే మనం కలిపిన ఈ పాకము పర్ఫెక్ట్ అనేనండి, ఇంకా కుదిరినట్టు మనకు అరిసెల పాకం. ఇలా వేసుకొని మెల్లగా అరిసెలు అయితే ఒకే ఒకేసారి బాండి నిండా వేసుకోకూడదు, ఒకటి కానీ రెండు కానీ అంతకన్నా ఎక్కువ వేసుకుంటే అవి ఒకదానికి ఒకటి అతుక్కుపోతూ ఉంటాయి. కాబట్టి మన ప్యాన్ సైజును బట్టి వేసుకోండి మీరు. ఈ విధంగా వేసుకొని మనం రెండు వైపులా కాల్చుకోవాలి. ఈ స్టవ్ కూడా హైలో పెట్టకూడదు, ఎందుకంటే హైలో పెడితే అవి లోపల పచ్చిగా ఉంటాయి, పైన మాత్రం ఉడికినట్లు ఎర్రగా వచ్చేస్తాయి. కానీ అలా పెట్టుకోకండి, అరిసెలు మీడియంలో పెట్టుకొని అరిసెలు చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా పొంగుతా వచ్చినాయి కదా, ఇంకా ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనం తీసేసుకోవచ్చు వీటిని. అరిసెలు అయితే వచ్చేసినట్లేనండి. ఈ అరిసెలు చేసుకోవటానికైతే టిప్స్ అయితే మాత్రం ఒకటేనండి, రైస్ మాత్రం తప్పకుండా నానబెట్టుకోవాలి ఎక్కువసేపు, మినిమం ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రం నానబెట్టుకోవాలి. ఆ నానబెట్టుకున్నటువంటి దాన్ని ఆ వాటరు మనం ఏ పూటకు ఆ పూట వాటర్ మార్చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే రేషన్ రైస్ కదా, కొంచెం స్మెల్ లాగా వస్తాయి కాబట్టి చూసుకోండి. అది కూడా వాటర్ మార్చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా తడిపిండి పట్టించుకొచ్చిన వెంటనే పొడిగా అవ్వకుండా దాన్ని వెంటనే మనం అరిసెలు చేయడానికి ప్రిపేర్ చేయడానికి రెడీ చేసుకోవాలి. ఎందుకంటే లేట్ అయ్యే కొందికి పిండి మొత్తం ఆరిపోతుంది. పిండి ఆరిపోతే అరిసెలు రావండి.
వస్తాయి కానీ ముక్కలు ముక్కలుగా ఉంటాయి, కొంచెం గట్టిగా వస్తే అలాగే ఇరిగిపోతూ ఉంటాయి. కాబట్టి అలా చేసుకోకుండా ఇలా జాగ్రత్తగా కనుక మనం చేసుకుంటే, అంతేకాకుండా మనం తీసుకొచ్చిన పిండిని మళ్ళీ మనం దాన్ని జల్లెడ పోసుకోవాలి. జల్లెడ పోసుకోకపోతే పిండి అంతా బరక బరకగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా జల్లెడ పోసుకోవాలి. అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటే బెల్లం మాత్రం మంచి బెల్లం తీసుకోండి. మామూలుగా మనము మనం డైలీ యూజ్ చేసే బెల్లం అయితే అరిసెలు అంత రుచి ఉండవు. ఎందుకంటే అరిసెల బెల్లానికి మామూలు బెల్లానికి స్వీట్ డిఫరెంట్గా ఉంటుందని చెప్పాను కదా. కాబట్టి తప్పకుండా బెల్లం కూడా అరిసెల బెల్లమే తీసుకోండి. ఖచ్చితంగా వన్ కేజీ రైస్కి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ కరెక్ట్ కొలత అండి. ఆ విధంగా మనం సరిగ్గా కొలతలు కనుక వేసుకొని చేసుకుంటే అరిసెలు అయితే చేసేసుకోవచ్చు. ఇట్లా నేను నువ్వులు పైన అద్దాను. కొంతమందికి నువ్వులు వేసుకోవటం ఇష్టం ఉండదు, అలాంటి వాళ్ళు నువ్వులు లేకుండా కూడా చేసుకోవచ్చు. నేనైతే నువ్వులు వేసాను ఫ్రెండ్స్. నేను ఇప్పటికి ఇది సెకండ్ టైం చేస్తున్నానండి అరిసెలు. అంతకుముందు ఫస్ట్ టైం ఒకసారి చేశాను, వీడియో ఉంది ఆల్రెడీ మన ఛానల్లో. ఇది సెకండ్ టైం ప్రిపేర్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా వచ్చినాయి. కొన్ని అయితే కొంచెం రెడ్గా వచ్చినాయి, ఏగినాయి, కొన్ని కొంచెం లైట్గానే గోల్డెన్ బ్రౌన్ రంగానే తీసేసాము. చూసారా అరిసె ఎలా ఉందో, మెరుస్తుంది కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మనం పర్ఫెక్ట్గా కనుక చేసుకుంటే ఒక వన్ అవర్ టూ అవర్స్లో అయితే అయిపోతుంది ఈ చాకిరంతా, ఈ పనంతా అయిపోతుంది. అరిసె కూడా చాలా సాఫ్ట్గా ఉంది, పైకి క్రిస్పీగా ఉంది, లోపలైతే చాలా స్మూత్గా చాలా టేస్టీగా ఉంది. అరిసెలు అంటే ఇష్టం ఉండేవాళ్ళు ఇంట్లోనే చేసేసుకోవచ్చు. హాఫ్ కేజీ రైస్తో కూడా చక్కగా మనం నానబెట్టేసుకొని హాఫ్ కేజీ రైస్ కూడా మనం మిక్సీలో వేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. బయట కొనుక్కున్న ఫుడ్ కన్నా మనం ఇంట్లోనే చేసుకుంటే హైజీన్గా ఉంటుంది కదా. అందుకని నేను కుదిరినా కుదరపోయినా కానీ ఇంట్లో చేయడానికి ట్రై చేస్తాను. అవి అసలు కుదరకపోతే అప్పుడు తర్వాత సంగతి, కానీ కానీ ఫస్ట్ అయితే మాత్రం నేను తప్పకుండా ట్రై చేసి చూస్తాను. ఇక్కడైతే నేను టూ కేజెస్ రైస్ తీసుకున్నాను, వాటికి సంబంధించినవి ఇదిగో చూడండి, ఇవన్నీ వండేసాను. ఇలా వండాను. చాలా రుచిగా ఉన్నాయి అరిసెలు. అరిసెలు వేడిగా ఉన్నప్పుడు భలే రుచిగా ఉంటాయి. పైన క్రిస్పీగా, లోపల చాలా స్మూత్గా ఉంది. ఎందుకంటే మనం పిండి జల్లెడ పోసుకున్నాము, పైగా మనం అరిసెల పిండిని ట్వంటీ ఫోర్ అవర్స్ దాకా నానబెట్టాం కదా. ఒక్కొక్కసారి twenty four twenty four hours కన్నా ఇంకెక్కువసేపు నానబెట్టే వాళ్ళు కూడా ఉంటారు. అలా నానబెట్టుకున్నా సరే బాగానే వస్తాయి అరిసెలు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయండి. చూసారా ఎంత మెత్తగా ఉన్నాయో, సాఫ్ట్గా ఉన్నాయి, కనిపిస్తుంది కదా. చాలా అంటే చాలా మెత్తగా ఉన్నాయి అరిసెలు. ఇలా మెత్తగా ఉంటే మనం ఇవి ఉన్నన్ని రోజులు కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే బాగుంటాయి అరిసెలు. ఫిఫ్టీన్ డేస్ కూడా ఇంతే స్మూత్గా ఉంటాయి. పర్ఫెక్ట్గా కనుక కొలతలు కొలుచుకొని పర్ఫెక్ట్గా మనం మంచిగా బెల్లం వేసుకొని రైస్ చక్కగా నానబెట్టుకొని, అలాగే మనం కరెక్ట్ కనుక మంచి బెల్లం కనుక తీసుకొని చేసుకుంటే ఈ విధంగా చక్కగా వస్తాయండి అరిసెలు.